హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రెండు రకాల బోండాలు చూపించేస్తానండి. ఫస్ట్ వచ్చేసేసి క్యాలీఫ్లవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి మసాలా బోండా. ఇవి రెండు రెసిపీస్ చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను బోండా వచ్చేసేసి ఫస్ట్ califlower bonda వచ్చేసేసి టమోటా కెచప్ కాంబినేషన్గా తీసుకున్నాను అనమాట. మనకి ఎటువంటి కాంబినేషన్ కూడా అవసరం లేదండి, మనం అలానే తీసుకోవచ్చు డైరెక్ట్గా, చాలా బాగుంటాయి బోండా వచ్చేసేసి. ముందుగా ఏంటంటే క్యాలీఫ్లవర్ పీసెస్ని నేను నాకు ఏ సైజులో అయితే బోండా కావాలో ఆ సైజులో కట్ చేసి తీసుకున్నాను. కొంచెం మీడియం సైజులో కానీ లేదా చిన్న సైజులో కానీ తీసుకోండి, మరి పెద్దగా అయితే లోపల సరిగ్గా ఉడకదనమాట. ఇక్కడ నేను మీడియం సైజులో పీసెస్ కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఈ పీసెస్ని క్లీన్ చేసుకోవడానికి ముందుగా కళాయిలో కొద్దిగా వాటర్ తీసుకున్నాను, అలాగే కొద్దిగా కళ్ళు ప్యాక్ చేసుకున్నాను. ఈ వాటర్ అనేది మరిగిన తర్వాత ఈ పీసెస్ అనేది వాటర్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసేసి తీసేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే మనకి క్యాలీఫ్లవర్ పీసెస్ ఈజీగా క్లీన్ అయిపోతాయి. నార్మల్గా చన్నీళ్ళలో క్లీన్ చేసుకుంటే ఏంటంటే వీటి లోపల చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అందువల్ల ఇవి సరిగ్గా క్లీన్ కావు. అంతేకాకుండా ఒక రకమైన ఒకరొకరుగా అట్లా అనిపిస్తాయి అన్నమాట తినేటప్పుడు కూడా. ఈ విధంగా హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటే క్లీన్గా క్లీన్ అయిపోతాయి. నేను క్లీన్ చేసేసుకుని జల్లీలోకి తీసేసుకున్నాను మొత్తము. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి వీటికి మసాలా అనేది అప్లై చేయాలన్నమాట. వీటికి మసాలా అప్లై చేసేసి మనం బోండాలాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి నేను సపరేట్ పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి సపరేట్గా ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా పసుపు, ఇవన్నీ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశానండి. అలాగే మనం కావాలనుకుంటే కొద్దిగా వాము కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వాము ఇప్పుడు యాడ్ చేయట్లేదు, నెక్స్ట్ పిండిలో యాడ్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు యాడ్ చేయలేదు. ఈ పౌడర్లంతా బాగా కలిసేలాగా మొత్తం బాగా కలిపేసేసుకున్న తర్వాత ముందుగా మనము పీసెస్ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని యాడ్ చేసేసుకొని మొత్తం అన్ని పీసెస్కి బాగా ఉప్పు, కారం, ఈ మసాలా ఇదంతా బాగా పట్టేలాగా మొత్తం కలిపేసేసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే ఈ పీసెస్కి అనేది ఈ ఉప్పు కారం ఇదంతా బాగా పడితే మనం ఈ బోండాలు వేసుకునేటప్పుడు టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. అది కాక కొంచెం లైట్ వేడిగా ఉంటాయి కదా, మనం వేడి నుంచి తీసాం కదా, ఆ వేడికి అనేది ఉప్పు కారం అదంతా బాగా పట్టేస్తుంది అనమాట పీసెస్కి. నెక్స్ట్ ఇక్కడ నేను పిండి కలుపుకోవడానికి ముందుగా ఒక కప్పు వరకు పిండి తీసుకున్నానండి. ఒక two two hundred two fifty grams వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, అలాగే కొద్దిగా గరం మసాలా, నెక్స్ట్ కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి వామ యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ మనం ముందు వచ్చేసేసి జీలకర్ర యాడ్ చేసుకున్నాము, అందుకని చెప్పేసి ఇందులో వామ యాడ్ చేశాను అనమాట. మనం కావాలనుకుంటే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి. పిండంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని మనము బజ్జీలకు కానీ ఎలా ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా పిండి అనేది మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోసేయకూడదండి. ఒకేసారి పోస్తే పిండి అనేది ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండి కలిపి పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మరి ఎక్కువ థిక్నెస్గా ఉండకూడదు, మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు. మరీ ఎక్కువ థిక్నెస్గా ఉందనుకోండి మనకి లోపల సరిగ్గా ఉడకదు, లూజ్ ఉందనుకోండి మనకి సరిగ్గా పైన లేయర్ అంతా సరిగ్గా పట్టదనమాట. ఈ విధంగా కొంచెం మీడియంగా, దోసపిండి కంటే కొంచెం థిక్గా ఉండాలి. నెక్స్ట్ మనం ఒక్కొక్క పీస్ని తీసుకొని ఈ విధంగా పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లోకి వదిలేయాలన్నమాట. ఇంకా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా వదిలేసేసుకోవాలి. ఇంకా ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేను మళ్ళీ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క పీస్ ఈ విధంగా తీసుకొని పిండిలో డిప్ చేసేసి తీసేయాలన్నమాట. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసేసుకున్నాను స్టవ్ మీద. ఒక్కొక్క పీస్ తీసుకొని నేను పిండిలో డిప్ చేసేసి ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే మనం పిండి వేయగానే మాడిపోతుంది అనమాట. కొంచెం తక్కువ గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడు మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ హైలో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. గోబీతోటి ఎప్పుడు గోబీ మంచూరియా ఇలా రొటీన్గా ఏమైనా చేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. మనం స్టవ్ వచ్చేసేసి ఫస్ట్ స్లిమ్లో పెట్టేసేసుకుంటాం కాబట్టి అన్నీ వేసే అంతసేపు స్లిమ్లోనే ఉడుకుతుంది. అప్పుడు లోపలి వరకు మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అంతేకాకుండా మనం హాట్ వాటర్లో వేసి తీసుకున్నాం కదా, కొంచెం ఆ వేడికి అనేది కొంచెం పచ్చివాసన అనేది పోయి ఉప్పు కారాలు అవి పట్టి లోపల పీస్ కూడా చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. ఈ విధంగా మనకి ఎన్ని వీలైతే అన్నీ మొత్తం ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మొత్తం వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసేసి తర్వాతకి కొంచెం అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇంతే, చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కొంచెం కొత్తగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసేసి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన వీడియో మీరు చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందన్నమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి. ఆయిల్లో నుంచి మొత్తం తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను శనగపిండి కూడా మనం ఇంట్లో పట్టించిన పిండి ఉంటుంది కదా, అది యూస్ చేశానన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మామూలుగా రెడీమేడ్గా మనం తెచ్చుకునే పిండి కంటే మనం ఇంట్లో పట్టించుకున్న పిండి చాలా బాగుంటుందండి టేస్ట్ పరంగా కానీ ఆ ఫ్లేవర్ తెలుస్తుందన్నమాట మనం వాడేటప్పుడు, యూజ్ చేసేటప్పుడు. ఇక్కడ నేను ఒకసారి తీసేసుకున్నాను కదా, సెకండ్ టైం కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం ఫస్ట్ ఏ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నానో అదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే మన ఛానల్లో వచ్చేసి instant recipes అనేవి చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి.
మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా డీప్ ఫ్రై చేసిన ఫుడ్ అంటే? చాలామంది నాకు తెలిసి డీప్ ఫ్రై చేసిన వడలు కానీ బోండాలు కానీ బజ్జీలు కానీ ఇలా తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంట్లో చేయలేరు కదా అని చెప్పేసి ఎక్కువగా బయట నుంచి తెచ్చుకొని తింటూ ఉంటారు. బయట నుంచి తెచ్చుకోవడం అనేది అంత హెల్దీ కాదు కదా. ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎందుకంటే మనం one or two times deep fry చేసిన ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేయము, మళ్ళీ మళ్ళీ అది డీప్ ఫ్రై కోసం వాడం కదా. అదే బయట అయితే వాడిందే వాడుతూ ఉంటారనమాట ఆయిల్ వచ్చేసి. దాని కలర్ మనకు తెలియకూడదని చెప్పేసి కళాయి కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుందన్నమాట. మనం ఇంట్లో అయితే ఒక్కసారి అలా రీ యూజ్ చేసింది మళ్ళీ తర్వాతకి దోశలోకో చపాతీలోకో అలా వాడేస్తూ ఉంటాము. మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేయం కదా. ఎప్పుడో ఒకసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని రీయూజ్ చేస్తాం, కానీ ఎప్పుడూ అయితే రీయూజ్ చేయం కదా. ఇంట్లో అనేది చాలా హెల్తీ అనమాట. ఇక్కడ నాకు రెడీ అయిపోయాయండి, తీసేసుకున్నాను. సపరేట్గా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ నార్మల్గా కెచప్ పెట్టాను, కానీ కెచప్ కూడా అవసరం లేదండి, అలానే తినేయచ్చు, చాలా బాగుంటాయి. కొంచెంగా కారకారంగా అక్కడక్కడ వామ తగులుతూ మనకి జీలకర్ర తగులుతూ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి మసాలా బోండా అనమాట. మసాలా బోండా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేస్తారనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ నేను వచ్చేసేసి ఈ మసాలా బోండా ప్రిపేర్ చేయడానికి సబ్బంకి లీవ్స్ అన్ని ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతూనే ఉన్నాయండి. ఇంతకుముందు వచ్చేసేసి బెంగళూరులో మాత్రమే దొరికేదనమాట ఈ ఆకుకూర. ఇప్పుడు నేను నేను హైదరాబాద్లో కూడా చూశాను రీసెంట్గా. దీంతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి బోండాలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఈ బోండాల ప్రిపరేషన్కి మెయిన్ ఈ ఆకుకూర తీసుకున్నాను. ఇక్కడ మీకు వీడియోలు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి సోంపు అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట ఈ ఆకుకూర వచ్చేసేసి. ఇప్పుడు నేను చాలా చోట్ల చూశానండి, ఒకే ఏరియా ఈ ఏరియా ఆ ఏరియా అని కాదు, హైదరాబాద్లో చూశాను, చాలా ఏరియాలో చూశాను అనమాట. ఈ ఆకుని క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ ఆకు అండ్ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి యూస్ చేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోతున్నాం ఈ బోండా. నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. ఇవన్నీ ఫస్ట్ ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తగినంత ఉప్పు అండ్ కొద్దిగా వాము వేసుకుంటున్నాను. వాము అండ్ కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే నేను ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నానండి. అంటే కొంచెం కచ్చపచ్చగా మిక్స్ చేసింది కొంచెం వాడుతున్నాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసాను. నెక్స్ట్ శనగపిండి. శనగపిండి అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా ముందుగా కొద్దిగా శనగపిండి యాడ్ చేసేసుకొని ఈ ఆకుకూర, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పసుపు వేయడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ పసుపు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఆనియన్స్ బాగా చేతితోటి క్రష్ చేసుకుంటూ, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేతితోటి బాగా క్రష్ చేసుకుంటూ మనం ఇక్కడ ఇదంతా పిండి ఆకుకూర ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే బోండాలు అంత టేస్టీగా ఉంటాయన్నమాట. కొంచెం గట్టిగా కలుపుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా అనమాట.
ఇక్కడ మొత్తం వాటర్ అంతా వస్తుంది చూడండి ఆనియన్స్ ఆకుకూరలో నుంచి. ఈ ఈ వాటర్ తోటి మనం ఫస్ట్ పిండి అంతా బాగా కలిసేలా కలుపుకొని తర్వాతకి వాటర్ ఏమన్నా పడతాయి అనుకుంటే చూసి కొంచెం వాటర్ లైట్గా యాడ్ చేయాల్సి ఉంటుంది అంతే. నాకు నేను మొత్తము ఇక్కడ నేను పిండి వచ్చేసి ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఒక ఒక కట్ట ఆకుకూర తీసుకున్నాను. దీనికి వచ్చేసేసి నేను మొత్తం ఒక టీ గ్లాసు అంతేనండి, ఒక tea glass one and half tea glass, అంతకంటే ఎక్కువైతే వాటర్ పట్టవు. మరీ ఎక్కువ లూజ్ చేసుకోకూడదు బోండాది, కొంచెం గట్టిగా ఉంటట్టు చూడండి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయకుండా నేను వాటర్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా లూజ్గానే కలుపుకున్నాను, మరీ గట్టిగా లేకుండా. మనం కావాలనుకుంటే ఇంకొద్ది గట్టిగా కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా ఆయిల్లోకి అనేది వదిలేయాలన్నమాట బోండా. చాలా ఈజీ ప్రాసెస్ ఇది కూడా. మనం ఆకుకూర ఒక్కటి ఇంట్లో ఉందనుకోండి, చకచకా ప్రిపరేషన్ అంతా చకచకా అయిపోతుందన్నమాట. చాలా బాగుంటాయండి ఈ ఆకుకూర కాంబినేషన్ తోటి బోండా అనేది చాలా బాగుంటుందన్నమాట. శనగపిండి ఆకుకూర కలిసి కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి, సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకున్నాను. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా పిండి తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఈ బోండా వచ్చేసేసి ఆ సైజులో ఆయిల్లోకి చిన్నగా నిదానంగా వదిలేయడమే. ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసేసి కొంచెం లైట్ హీట్ ఉండేటట్టు చూసుకోండి, మరి ఎక్కువ హీట్ లేకుండా కొంచెం లైట్ వేడిగా ఉందనుకోండి ఆయిల్, మనం బోండా వేసినామంటే నిదానంగా లోపల వరకు ఉడికి మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట, డీప్ ఫ్రై అవుతుందన్నమాట బోండా వచ్చేసేసి. లేదా ఆయిల్ అనేది హైలో పెట్టేసేసుకొని స్టవ్ ఆయిల్ బాగా హీట్లో ఉందనుకోండి, మనం వేసింది వేసినట్టే పైనుంచి అంతా నల్లగా అయిపోతుంది, కానీ లోపల వైపు సరిగ్గా ఉడకదనమాట. అలా కాకుండా ఉండాలంటే మనం ఆయిల్ లైట్ వేడి ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఇట్లా ఆయిల్లోకి వేసేసుకునేటప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టేసేసుకున్నాం అనుకోండి, చాలా త్వరగా అయిపోతుంది, లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. మనకి లోపల పచ్చి పచ్చిగా ఉండడము అలా లేకుండా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయ్యి బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను మొత్తము ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అక్కడ మొత్తం వేసేసుకుంటున్నాను బోండా వచ్చేసేసి. అలాగే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందని మాత్రం మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకసారి ఆయిల్లోకి మొత్తం వదిలేసిన తర్వాత మళ్ళీ ఎమ్మటే కదపకుండా ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేసి ఆ తర్వాతకి మనం అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎమ్మటే కదిపితే ఏంటంటే మనకి అతుక్కుపోతూ ఉంటాయి, అందుకనే ఆయిల్లో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. వదిలేసేసి కొంచెం ఆ పచ్చితనం అంతా పోయి ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటప్పుడు మనకి తెలిసిపోతుంది కదా కొంచెం ఫ్రై అవుతున్నాయి అనే టైంలో కొంచెం అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మొత్తం అటు ఇటు కదుపుతూ మొత్తం ఈక్వల్గా ఫ్రై అయ్యేలాగా చూసుకుంటున్నాను అనమాట. మొత్తం ఈక్వల్గా నాకు ఇక్కడ రెడీ అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. ఇంకా ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను సెకండ్ టైం కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం పిండి మొత్తం ఇంక ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఇది మనం నెక్స్ట్ ఈరోజు పిండి కలుపుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే అట్లా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పిండి అనేది వాటర్ లేకుండా కలిపేసేసి, ఫస్ట్ నేను చూపించాను కదా వాటర్ యాడ్ చేయ ముందు కలిపాను, ఆ విధంగా కలిపేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక టూ త్రీ డేస్ వరకు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బోండా అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆకుకూరలో మనం పిండి కలిపేసేసి అలానే పెట్టామనుకోండి, మనం నార్మల్గా ఫ్రిడ్జ్లో చపాతి పిండి అవి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బోండా అనేది యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డీప్ ఫ్రైకి ఒక టూ త్రీ డేస్ వరకు ఈజీగా వాడుకోవచ్చు అండి. మనం ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఇంకెక్కువ వాడితే స్మెల్ వస్తుంది అనమాట. ఒక టూ త్రీ డేస్ ఈజీగా ఆరాంగా వాడుకోవచ్చు. ఇక్కడ నాకు మొత్తం డీప్ ఫ్రై డీప్ ఫ్రై అయిపోయాయి. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మీ అభిప్రాయాన్ని, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో కేవలం నేను ఏ విధంగా చేస్తానని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అందరు ఈ విధంగా చేస్తారని కాదు, కానీ చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే please like, share, subscribe. Thank you very much watching.